దయ్యాలున్నాయని మేము భయపడితే దయ్యాలు లేవని మా సార్ అన్నారు. దయ్యాలు లేవని నమ్ముతున్నారు కదా, రాత్రి మీరు ఒక్కరే పడుకొని చూపెట్టండి.
తరగతి గదిలో విద్యార్థుల సందేహాలను నివృత్తి చేస్తూ వారికి అర్థమయ్యే రీతిలో పాఠాలు బోధించడం ఉపాధ్యాయుల విధి. అయితే కేవలం తరగతి గదిలో బోధనకే పరిమితం కాకుండా కొందరు ఉపాధ్యాయులు విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి పలు అంశాలపై అవగాహన కూడా కల్పిస్తుంటారు. వారిని ప్రయోజకులను చేసేందుకు పలు విధాలుగా కృషి చేస్తుంటారు. అయితే విద్యార్థులకు పాఠాలు బోధించడంతోనే తన పని అయిపోయింది అని అనుకోకుండా ఓ ఉపాధ్యాయుడు విద్యార్థుల్లో నెలకొన్న భయాన్ని తొలగించాలనుకున్నాడు. అది నా పని కాదు అని అనుకోలేదు. అసలు విద్యార్థుల భయానికి కారణమేమిటని తెలుసుకున్నాడు. తర్వాత ఆ భయాన్ని పోగొట్టేందుకు ప్రయత్నం చేశాడు. ఇంతకీ అక్కడి విద్యార్థులు ఎందుకు భయపడ్డారు? ఆ ఉపాధ్యాయుడు ఏం చేసి వారి భయాన్ని పోగొట్టారు అని తెలియాలంటే ఇది చూడండి. ఆదిలాబాద్ జిల్లా జైనత్ మండలం ఆనంద్పూర్లోని ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలకు నూతుల రవీందర్ రెడ్డి అనే ఉపాధ్యాయుడు ఈ నెలలోనే బదిలీపై వచ్చారు. సదరు ఉపాధ్యాయుడు తరగతి గదిలో విద్యార్థులకు పాఠాలు బోధిస్తున్న సమయంలో బయట నుండి ఏదో చప్పుడు వినిపించింది. ఆ చప్పుడుకు తరగతి గదిలోని విద్యార్థులు ఉలిక్కిపడి భయపడ్డారు. అది గమనించిన ఉపాధ్యాయుడు రవీందర్ రెడ్డి వారి దగ్గరికి వెళ్లి ఎందుకు భయపడ్డారని విద్యార్థులను ప్రశ్నించారు. దీంతో ఆ విద్యార్థులు పాఠశాలలోని ఐదవ తరగతి గదిలో దయ్యం ఉందని, అందుకే భయపడుతున్నామని ఆ ఉపాధ్యాయుడితో చెప్పారు.
దయ్యాలున్నాయని మేము భయపడితే దయ్యాలు లేవని మా సార్ అన్నారు. సార్ సార్ మేము మీరు దయ్యాలు లేవని నమ్ముతున్నారు కదా, మేము నమ్మాలంటే మీరు ఐదవ తరగతిలో రాత్రి మీరు ఒక్కరే పడుకొని చూపెట్టండి, అప్పుడు మేము దయ్యాలు లేవని నమ్ముతాం.
అది విన్న ఉపాధ్యాయుడు దయ్యాలు లేవని నిరూపించి ఆ విద్యార్థుల భయాన్ని తొలగించేందుకు ఆ రాత్రి ఆ ఉపాధ్యాయుడు ఐదవ తరగతి గదిలోనే ఒంటరిగా పడుకున్నారు. ఆ రోజు అమావాస్య కూడా. అలా ఆ రోజు రాత్రి అక్కడ పడుకుని విద్యార్థుల భయాన్ని పోగొట్టారు. ఈ విషయం తెలుసుకున్న పాఠశాల ప్రధానోపాధ్యాయుడు జ్ఞానేశ్వర్తో పాటు సహచర ఉపాధ్యాయులు, గ్రామస్తులు రవీందర్ రెడ్డిని అభినందించారు.
ఏడవ తరగతి విద్యార్థులకు మధ్యాహ్నం పాఠం బోధిస్తూ ఉండగా ఏడవ తరగతి విద్యార్థులు మధ్యాహ్నం ఏదో బయట చప్పుడుకు భయపడి ఉలిక్కి పడడాన్ని గమనించాను. ఇలా ఎందుకు భయపడుతున్నారని చెప్పి విద్యార్థుల్ని అడగగా, సార్ పాఠశాలలో దయ్యం ఉందని చెప్పి భయపడుతున్నామని వారు తెలియజేయడం జరిగింది. వారి భయాన్ని పోగొట్టడానికి వారికి అన్ని రకాల సైన్స్ అంశాలు బోధించడం జరిగింది. అయినను విద్యార్థులు వా అట్లాంటి విషయాలను నమ్మినప్పటికీ మీరు రాత్రి ఒక్కరే పాఠశాలలో నిద్రించినట్లయితే అప్పుడు మేము నమ్ముతామని చెప్పి విద్యార్థులు నాతో ఛాలెంజ్ చేయడం జరిగింది. విద్యార్థుల భయాన్ని పోగొట్టడం కోసం నేను రాత్రి ఒక్కడినే పాఠశాలలో నిద్రించి తెల్లవారి విద్యార్థులు వచ్చే వరకు పాఠశాలలో ఉండడం జరిగింది. ఇది గమనించిన విద్యార్థులు పాఠశాలలో సారు రాత్రి ఒక్కడే నిద్రించిండు కాబట్టి పాఠశాలలో దయ్యం లేదని చెప్పి విద్యార్థులు ఉన్న భయాన్ని నివృత్తి చేయడం జరిగింది.
గత సంవత్సరం ఇదే పాఠశాలలో నాలుగవ తరగతి చదువుతున్న విద్యార్థి దయ్యం భయంతో ఈ పాఠశాలను వదిలి ప్రైవేటు పాఠశాలలో చేరాడు. కాగా గతంలో కూడా ఈ ఉపాధ్యాయుడు దయ్యం భయంతో ఊరిని ఖాళీ చేసి వెళ్లిన గ్రామస్తుల్లో భయాన్ని పోగొట్టేందుకు ఆ గ్రామంలో రాత్రి నిద్ర చేశారు. రవీందర్ రెడ్డి జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శిగా కూడా వ్యవహరిస్తున్నారు.
ఇది ఒక ఆనంద్పూర్ సమస్యనే కాదు, ఇలాంటి ఘటనలు నిత్యం ఎక్కడో ఒక చోట వెలుగు చూస్తూనే ఉన్నాయి. దయ్యం భయంతో ఊళ్ళనే ఖాళీ చేసిన సంఘటనలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో లేకపోలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజల్లో, ముఖ్యంగా మారుమూల గ్రామీణ ప్రాంతాల ప్రజల్లో నెలకొని ఉన్న ఇలాంటి అపోహలు, భయాలను పోగొట్టడం కోసం ఇలాంటి ఒక ఉపాధ్యాయుడే కాదు, చదువుకున్న విజ్ఞానవంతులు, మేధావులు ప్రతి ఒక్కరూ వారిలో చైతన్యం తీసుకురావడం కోసం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Lenin, news eighteen, Adilabad.